ఇవాళ రేవంత్ రెడ్డి దాకా ఈ దూకుడు ప్రయోగం మహబూబ్నగర్ జిల్లా మీద నడుస్తున్నది. ఇది ఎందుకు ప్రయోగశాల అయింది అని మేము రాజకీయ పార్టీలను, రాజకీయవేత్తలను అడుగుతున్నాం. ఒక మనిషి జీవితం లేదా ఒక ప్రాంత జీవితం అట్లా ప్రయోగశాలగా చేసి మీరు ఆడుకుంటారా? ప్రధాన స్రవంతి రాజకీయాలు ఆడుకుంటాయా? దానిని గొప్పగా చెప్పి మా మీద దాడి చేస్తారా? మీరు బయట ప్రచారం చేసేది ఒకటి ఉంటుంది, మేము అనుభవించేది పూర్తి అబ్సల్యూట్గా ఉంటుంది. ఇందాక విజయ్ చెప్పినట్టు భిన్నమైన స్థితి ఉంటుంది. ఇది ఎందుకు ఉంటుంది అసలు? పోలేపల్లి సెజ్జు పోరాటం నుంచి, అంతకుముందు నిర్వాసిత సమస్య మీద శ్రీశైలం బాధితుల వెంట మేము చేస్తున్న పోరాటాల నుంచి, నిజానికి అసలు పోరాటాలు బాధితులే చేస్తున్నారు, మేము వెంట ఉంటున్నాం. వెంట ఉండడం కూడా మా వల్ల కావడం లేదు, అన్ని ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. కేసీఆర్ జిల్లాలు చేసి అద్దం బలగొట్టి డెవలప్మెంట్ అన్నారు. కానీ ఒక ఆర్గనైజేషన్గా పాలమూరు అధ్యయన వేదిక అనుభవం ఏంటంటే, అంతకుముందు మహబూబ్ నగర్లో కలెక్టర్కు లెటర్ ఇస్తే ఫలానా వనపర్తిలో ఈ ప్రాబ్లం వచ్చింది, లేదా గద్వాల్లో ఈ ప్రాబ్లం వచ్చింది, ఆ మండలంలో ఈ సమస్య ఉంది చూడమని మహబూబ్ నగర్లో కలెక్టర్కు లెటర్ ఇస్తే అది వాళ్ళు పట్టించుకోవడానికి మిషన్ పనిచేయడానికి అవకాశం ఉండేది. ఇవాళ ఏం జరుగుతుందంటే, ఇన్ని జిల్లాలైనందుకు మహబూబ్నగర్ పీపుల్ని అడ్రస్ చేయాలంటే 7 జిల్లాలకు పోయి కాగితం ఇవ్వాలి కలెక్టర్లకు. ఎవరిని ఎవరికి తెలియదు. మీడియా కూడా ఒక 5 జిల్లాల వార్తలు మాత్రం అప్పుడప్పుడు ఫోకస్గా ఇస్తుంది, ఇంకో 2 జిల్లాల విషయాలు ఏం తెలియవు మనకు. రియల్ ఎస్టేట్ యాడ్స్ మీరు ఏవి చూసినా కూడా మహబూబ్నగర్ భూములు ఉంటాయి సార్. ఆయన అన్ని వేషాలు ఆయనే వేసి ఇస్తుంటాడు చూడండి యాడ్స్. కృష్ణుడు ఆయనే, నారదుడు ఆయనే, రియల్ ఎస్టేట్ ఆయనే, అన్నీ ఆయనే అయ్యి మొత్తం ఓ లలితా జ్యువెలర్స్ లాగా ఈ అదేదో ఉంది రియల్ ఎస్టేట్ స్వర్ణభూమి, అట్లా ఇస్తున్నాయని కూడా మన షాద్ నగర్ దగ్గర హైదరాబాద్కు చిటికి కూతవేటు దూరంలో అంటారు. కూతవేటు అని ఎన్నడూ అనుకోలే, గంట ప్రయాణం చేస్తే వస్తుంది షాద్ నగర్ అనుకున్నాం. ఇప్పుడు మీరు షాద్ నగర్ దాటించి బాలానగర్ దాకా హైదరాబాద్ తీసుకొచ్చి హైదరాబాద్ కూతవేటు దూరం ఉందని మాట్లాడుతున్నారు. ఎందుకు అసలు మొత్తం మహబూబ్నగర్ తుంగభద్ర నది దాకా ఇది మొత్తం ఒకటే చేసేసి హైదరాబాద్ అని పిలిస్తే అయిపోయింది కదా. ఏమిటి ఇదంతా అసలు?
కనుక మహబూబ్ నగర్లో భూమి ఉండడము, ఆ భూమి సాగుకు నోచుకోకుండా బీడుగా ఉండడము లేదా నీరందని భూమిగా ఉండడము, అది మహబూబ్నగర్ ప్రజలు చేసుకున్న నేరమా? అది మీకు అంది వచ్చింది. ఎక్కడ చూస్తే అక్కడ, ఎక్కడ చూస్తే అక్కడ పదుల ఎకరాలు తీసుకుంటున్నారు, చేస్తున్నారు. ఇది భూమి నుంచి దూరమై ఉద్యోగాలలో ఇతరత్ర భూమి ఒక ఆస్తిగా మాత్రమే ఉండి దానితో కనెక్టివిటీ కోల్పోతున్న వాళ్ళకి ఎవరికి అర్థం కావడం లేదు, పట్టించుకోవడం లేదు. అందులో మేము కూడా ఉండొచ్చు. కనుక ఒక తీవ్రమైన సంక్షోభం. అసలు తెల్లవారితే ఏం జరుగుతుందో అర్థం కానంత తీవ్రమైన సంక్షోభం ఇవాళ మహబూబ్నగర్ మీద అమలవుతున్నది. ఊహించలేరు మీరు. కడతాల దగ్గరికి, ఆమన్గల్ దగ్గర కలిపేసిండ్రు, కల్వకుర్తి అంచుకు తీసుకొచ్చిండ్రు హైదరాబాద్ను. దౌలతాబాద్ నారాయణపేట దగ్గర ఉంది, వికారాబాద్ జిల్లాలో దౌలతాబాద్ను కలిపిండ్రు. ఇది చేసినప్పుడు మహబూబ్ నగర్ జిల్లా ప్రజలు అన్ని మండలాల వాళ్ళు, డివిజన్ల వాళ్ళు, జిల్లాల వాళ్ళు ఎక్కడికక్కడ చెదిరిపోయి మాకు జిల్లా కావాలని, మాకు డివిజన్ కావాలని, మా మండలం అక్కడ కలిపొద్దని ఒక నిరంతర పోరాటం, 100 రోజుల పైగా పోరాటం మహబూబ్నగర్లో జరిగింది. జోనల్ సిస్టమ్ చేస్తే పోరాటం జరిగింది, మల్టీ జోనల్ సిస్టంలో పోరాటం జరిగింది. అంటే పాలనా సౌలభ్యం పేరుతో చేసింది ఏది సరిగా చేయలేదు. ఇన్ని పక్కన పెట్టి మేము మొదట నీళ్ళంటూ వస్తే ఈ భూమి పచ్చగైతే నేలను కనిపెట్టుకొని ప్రజలు ఉంటారు, వలస ఆగడానికి నీళ్లు రావడానికి సంబంధం ఉందని వందలాది రైతులతో మాట్లాడిన తర్వాత, వలస కూలీలతో మాట్లాడిన తర్వాత, ఈ చేతులు కదా సాగర్ దొవ్వింది కట్టింది, మేము ఇక్కడ పనులు పెడితే చెయ్యమా, మన జిల్లాకు చేయమా అని వలస కూలీలు అడిగినప్పుడు మనం నీళ్ల విషయంలో పోరాటంలోకి రావడం జరిగింది. ఇది అనేక హర్డిల్స్ దాటింది. అస్తిత్వ సంఘాలు, దళిత సంఘాలు, ఇతరత్ర సంఘాలు భూమి లేనోనికి నీళ్ళెందుకు, నీళ్ల పోరాటంతో మనకు సంబంధం లేదని మాట్లాడినరు. నేను ఆ రైటింగ్స్లోకి పోయి చూస్తే, అంబేద్కర్ను చూస్తే, అంబేద్కర్ చాలా ఓపెన్గా చెప్పింది ఏంటంటే, ప్రకృతి అపరిమితమైన నీళ్లు ఇవ్వదు, సముద్రంలో కురిసే నీళ్లు మనకు రావు కదా, 70% సముద్రం ఉంది భూమి మీద, ఆ 30% నేల మీద కురిసిన నీళ్లు మనం ఆపుకోకపోతే ఉండవు. కనుక నీటి నిర్వహణ అనేది ఫ్లడ్స్ నిర్వహణ లాగా ఉండొద్దు, నీళ్లను పొలానికి తెచ్చేదిగా ఉండాలి, నౌకాయానానికి ఉపయోగించేదిగా ఉండాలని ఆయన కలకత్తా ప్రెసిడెన్సీలో లేకపోతే ఒరిస్సాలో కటక్లో మొత్తం ఇంజనీర్లను ఆ ప్రిన్స్లీ స్టేట్స్ సంబంధించిన వాళ్ళను కూర్చోబెట్టి మాట్లాడి ఇది ఆపుకోకపోతే కాదని ఆయన ఆర్గనైజ్ చేసిన ఆ ప్రొసీడింగ్స్ నేను 45, 46, 47 పీరియడ్ చూసినప్పుడు అసలు మన వాళ్ళు ఎవరు ఆ నీళ్ల గురించి వదిలేసింది. ఇవాళ తెలంగాణ గవర్నమెంట్ కానీ ఏపీ గవర్నమెంట్ కానీ ఒక 50 లక్షల ఎకరాల భూమి ఉన్న మహబూబ్నగర్, రంగారెడ్డి జిల్లాలకు నీళ్ళు ఇచ్చే ఆలోచన చేయలేదు. తెలంగాణలో 1.5 కోటి ఎకరాలు ఉందంటున్నారు కదా, అందులో 50 లక్షల ఎకరాలు ఈ రెండు జిల్లాల్లోనే ఉంది. మీరు నీళ్ళు ఎక్కడిచ్చిండ్రు?
లెక్కలు తీయండి. ఒక నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా వచ్చినోడు వాడు 5 ఏళ్ళు అయిపోయినాక పోయేటప్పుడు నా పీరియడ్లో నేను ఒక 5 ఎకరాలకు నీళ్లు తెచ్చినా అని చెప్పగలిగే ఎమ్మెల్యేలు మహబూబ్నగర్ జిల్లాలో లేరు. వలస కట్టి గుంపు కట్టి గుంపు మీద డబ్బులు తీసుకొని బతికిన తొలినాళ్ల ఎమ్మెల్యేలు, కాంట్రాక్టర్ల దగ్గర కమిషన్లు తీసుకొని ఉంటున్న ఇవాళటి ఎమ్మెల్యేలు, అసలు ఒక విశ్వాసం కోల్పోయిన నాయకత్వం, రాజకీయ నాయకత్వం చేతిలో మహబూబ్నగర్ బలవుతున్నది. దీనికి వాళ్ళు తీసుకొస్తున్న నమూనా రాజకీయ పార్టీలకు, ప్రజా సంఘాలకు, కార్యకర్తలకు అందరికీ అర్థం కావడానికి చాలా టైం పడుతుంది. ఒక సమస్య దాని మొత్తం బహుముఖాలను అర్థం చేసుకోవడానికి చాలా చాలా సమస్య అవుతున్నది. ఇది అర్థం చేసుకునే అవకాశం రాజకీయ పార్టీలకు ఉన్నంత సామాన్య ప్రజలకు లేదా మధ్యతరగతి బుద్ధిజీవులుగా జిల్లాల స్థాయిలో ఉండే టీచర్లకు అంత ఉండదు. ఎందుకంటే మనకు అలవాటు ఉంది కదా, ప్రొఫెసర్ అంటే చాలా సీరియస్గా వింటాం, టీచర్ అంటే వాడా అంటాం. ఇది చూస్తుంటాం, మనకు హైరార్కికల్ అదొకటి ఉంటుంది. మనకు నేర్పేది టీచర్లకు కూడా నేర్పేది కూడా ఆ ఊర్లో ఊరికాడ కూలి చేసుకునే టైం నేర్పుతాడు. ఏముంది సార్, ఈ గడ్డకి తెచ్చిపోసినందుకు వాడు ఊకే దండలాడుతున్నాడు, నీళ్ళు ఎప్పుడో అయిపోతుండే కదా అని ఎంతమందో మనకు నీటి స్కీమ్స్ మనం మాట్లాడుతున్నామంటే నేర్పింది కూలీ జనాలే. కనుక మిత్రులారా, ఒక తీవ్రమైన నష్టానికి గురవుతూ తీవ్ర సంక్షోభంలో ఉన్న మహబూబ్ నగర్కు తెలంగాణ వచ్చినాక జరిగిన నష్టం ఏంటంటే ఇది బాగుపడ్డదని చేసిన ప్రచారం. బాగుపడలేదు. మార్చిన అభివృద్ధి విధానాలు, తీవ్రతరం చేసిన అభివృద్ధి విధానాలు మహబూబ్నగర్ బలి తీసుకుంటున్నాయి. దూరంగా ఉండే అధ్యయన వేదిక సభ్యులకు కూడా ఇదేదో జరిగినట్టుంది కదా ఈ ప్రకటన వచ్చిందంటే, మీరు ప్రకటన నమ్మితే మేమేం చేయాలి, రాలేదని మనం చెప్పాల్సి వస్తుంది. అంటే అంత సమస్య కలిగింది. అందువల్ల మహబూబ్ నగర్ను ఒకసారి హైదరాబాదులో పెద్దవాళ్ల ముందర దాన్ని చర్చకు పెట్టాలి. ఇక్కడ ఇంకో విషయం కూడా, ఈ మధ్య బనకచర్ల మాట లేకుండా పేపర్ వార్త లేదు, అది మాట్లాడకుండా రాజకీయ పార్టీలు లేవు. బనకచర్ల అందరూ మాట్లాడుతున్నారు, కానీ మహబూబ్ నగర్ నీళ్ల విషయంలో కోదండరాం సార్ తెలుసు, మల్లారెడ్డి గారికి తెలుసు, అందరికీ పేర్లు తీసుకొని అక్కడ ఉన్న వాళ్ళందరికీ తెలుసు. పాలమూరు రంగారెడ్డి స్కీమ్ కోసం తెలంగాణ ఉద్యమం మొదలు కాకముందు మొదలుపెట్టినాం ఆ పోరాటం, షాద్నగర్ ఎత్తిపోతలు అని చెప్పి. తర్వాత అది దాన్ని విశాలమైతే బాగు, మీరు సంకుచితంగా ఎందుకుంటారు షాద్నగర్ అని మొత్తం పాలమూరు రంగారెడ్డి అని పెడదామని పెడితే తెలంగాణ ఉద్యమ కాలం కంటే ఎక్కువ కాలం పోరాడినాం దానికోసం. 2013లో జీవో వచ్చింది. దాన్ని కేసీఆర్ ఎంత నాశనం చేయాలో అంత నాశనం చేశారు. అందరికీ తెలియని ఇంకొక విషయం ఏముందంటే, పాలమూరు రంగారెడ్డి పనులు మొదలుపెట్టిన తర్వాత దాన్ని జూరాల కాకుండా శ్రీశైలంకు తెచ్చినాక అది తెలుసు ఫోకస్గా అందరికీ. కానీ టీఆర్ఎస్ వాళ్లతోటే ఒక కేసు వేయించి కోర్టులో ఉంది కనుక ఏం మాట్లాడలేకపోతున్నామని చెప్పేసి పనులు ఆపేసిన పద్ధతి తొలుత జరిగింది. రెండో దశలో కాళేశ్వరం పేరుతోటి మొత్తం డైవర్ట్ చేసి అంటే నీళ్ళు ఒక్కటి తీసేస్తే, ఇప్పుడు మనం ఇక్కడ కూర్చోబెట్టి మధ్యాహ్నం భోజనం పెట్టినా మధ్యాహ్నం దాకా మీకు అందరికీ నీళ్ళు ఇవ్వకుంటే, మధ్యాహ్నం నుంచి ఇప్పుడు కూడా నీళ్ళు ఇవ్వకుంటే మన మీటింగ్లు ఎవరూ ఉండం. నీళ్ళకంత ప్రాధాన్యత ఉంటుంది. భూమి మనది మాయిశ్చర్ పోతున్నది. ఏ భూమి ఎట్లా ఉందని చూడాలంటే ఆంధ్రప్రదేశ్లో వేరు వేరు జిల్లాల భూమి పిడికెట్ తీసుకొని చూడండి మీరు. మహబూబ్నగర్ భూమిలో మాయిశ్చర్ పోతున్నది, తేమ పోతున్నది. అంటే భూగర్భ జలం ఎవరికి లభ్యత ఉందో, భూమిలో ఎవరికి తేమ దొరుకుతున్నదో వాళ్ళకే నీళ్లు పంపించడానికి, ఇంకా సీరియస్గా చెప్పాలంటే అదనపు నీళ్ళు ఇచ్చి ఫ్యూచర్ అవసరాలు తీర్చడానికి స్టెబిలైజేషన్ కోసం నీళ్లను పంపిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మహబూబ్ నగర్లో ఏ ప్రాజెక్ట్ కింద కూడా లోకలైజేషన్ డిక్లేర్ చేయలేదు. ఆయకట్టు స్థిరీకరణ చేసి ఇది ఆయకట్టు అనే మాట చేయలేదు. ఆర్డిఎస్ కాలువ కింద కొంత జరిగింది, అది వాళ్ళ మొత్తం పోయిన తర్వాత ఇక దాని ఏం లేదు. శిథిల సమాధిలాగా ఆర్డిఎస్ మారిపోయిందని తెలంగాణ విద్యావంతుల వేదిక బుక్లెట్ వేసినప్పుడు తెలంగాణ వచ్చినాక ఇది ఫస్ట్ ఐటమ్ అవుతుంది అనుకున్నాను నేను. కానీ తెలంగాణ వచ్చినాక వర్స్ట్ ఐటమ్ అయిపోయింది, అది పట్టించుకోని విషయమైంది. ఇప్పటికి కూడా అదేం జరగలేదు, కోదండరాం సార్కి తెలుసు. కనుక ఏంటంటే మన వేళ్లతోటే మన కండ్లు పొడిపించేటట్టుగా చేసి దెబ్బ కొట్టిండ్రు. ఇంకొక వైపు ఆంధ్ర గవర్నమెంట్ నీళ్ల ప్రాధాన్యతను గుర్తించింది, వాళ్ళ ప్రజలు గుర్తించిండ్రు, వాళ్ళు పోరాడతారు, నీళ్ళు వస్తున్నాయంటే రావాల్సిందే అంటారు, అది చేస్తారు. ఇక్కడ ఏం జరుగుతుందంటే మీకు ఏ స్కీమ్ అన్నా తీసుకోండి, ఏకకాలంలో అమలైన ఆంధ్ర, తెలంగాణ, తెలంగాణలో వేరువేరు జిల్లాల స్కీములు తీసుకుంటే మహబూబ్ నగర్ జిల్లా వాళ్ళకు నష్టపరిహారం తక్కువ ఉంటుంది, వేరే జిల్లాలకు ఎక్కువ ఉంటుంది. ఇట్లెందుకు అని అంటే ఒక కలెక్టర్తో మాట్లాడితే మీ భూముల రేటు తక్కువ కదా అంటాడు. మావెందుకు తక్కువైనాయి, మా మనిషి ప్రాణపు రేట్ ఎంత అని అడిగినాను. మహబూబ్నగర్లో భూమి కోల్పోయేటువంటి రేట్ ఎంత, ఫలానా ఎక్స్ జిల్లాలో భూమి కోల్పోయేటువంటి రేట్ ఎంత, వీడి ప్రాణం పోతుంది కదా ఈ 2 ఎకరాలు పోతే, మీరు అట్లెట్లా లెక్క పెడుతున్నారు అంటే ఇక అది అంతేనండి, మీరు గోదావరి జిల్లాలతోటి వరంగల్ తోటి లేకపోతే నల్గొండతోటి పోల్చి నష్టపరిహారం లెక్కలు అడగొద్దని మాట్లాడారు. బీమా నష్టపరిహారాల దగ్గర చెప్తున్నాను నేను. శ్రీశైలంది అయితే ఇది అయిపోయింది. ఏ ఒక్క సమస్య కూడా మహబూబ్నగర్కి సంబంధించి ఈ 40 ఏండ్ల పరిశీలన ఉంది మనకు. వచ్చినట్టే వస్తాయి కానీ అవి అమల్లో సీరియస్గా ఉండవు. మీరు హంద్రీనీవా చూడండి, గాలేరు నగరి చూడండి, వాళ్ళు ఎంత పర్ఫెక్ట్గా చేసిండ్రు. 15 టీఎంసీలు పోవడానికి మద్రాసు పోవడానికి తోమిన కాలువ ఇవాళ 1,00,000 క్యూసెక్కుల నీళ్లు వదిలితే ఈజీగా పోతున్నాయి ఆ కాలువలలో. కల్వకుర్తి లిఫ్ట్లో 2 పంపులు తోవడానికి దుంకడానికి కాలువ తీసిండ్రు, అక్కడ 5 పంపులు పెట్టిండ్రు, 4 పని చేయొచ్చు అన్నారు, 2 దుంకితేనే కాలువ నిండి పారుతుంటుంది, ఇంకో పంపు పనే చేయించారు.
అంటే మనకు పంపుల సామర్థ్యం తక్కువ, కాలువలు లేవు, కాలువల కింద కొత్త రిజర్వాయర్లు చెరువులు ఏమి లేవు. ఇవాళ మొత్తం ఒక శాచురేషన్కి వచ్చిన తర్వాత మీరు వద్దని కొట్లాడుతున్నందుకు మీకు నీళ్ళు ఎందుకని మనకు మాట్లాడే పరిస్థితి తీసుకొచ్చింది. కనుక ఇటువంటి అవమానకరమైనటువంటి, ఎవడైనా సిగ్గుంటే, ఎవడైనా రోషం ఉంటే దేన్నైనా భరిస్తాడు, కానీ అవమానాన్ని భరించడు. అవమానకరంగా మనల్ని వివక్షకు గురి చేస్తున్నారు. ఇవాళ పబ్లిక్ లైఫ్లో ఒక ప్రాక్టీస్లో న్యాయాన్యాయాల వివేచనలో ఉండే పార్టీలని మనం ఇంటెన్షనల్గానే ఇవాళ కాంగ్రెస్ను కానీ బీజేపీని కానీ బీఆర్ఎస్ను కానీ పిలవలేదు. వామపక్ష పార్టీలలో ఇతర పార్టీల్లో కూడా కాస్త పీపుల్ వెంట ఉండగలిగే పార్టీలు, మాట్లాడగలిగే పార్టీలని మాత్రమే మనం పిలిచినాం. వెస్లీ గారు తప్పకుండా రావాలని ఎందుకు అనుకున్నామంటే, అరే ముఖ్యమంత్రి మీ ఓడే, గట్టి కొట్లాడే అపోజిషన్ పార్టీ వాడు కూడా మీ ఓడే, మీకేం తక్కువ అంటున్నారు అనమాట. మనకి ఇదో కానుక. మళ్ళా ఇప్పుడే ఏదుల కాలువ తవ్వుతున్నారు. నేను చెప్పినా కదా, మొన్న పోయి నేను మా ఊరికి పోయి అటు నుంచి దగ్గర పోయి చూస్తే మొత్తము 200 ఫీట్ల వెడల్పు తవ్వుతున్నారు, మట్టి పోసిండ్రు. 1845 కోట్ల రూపాయలను 2 నెలల్లో ఖర్చు పెట్టే పద్ధతిగా పని నడుస్తుంది, ఎక్స్పిడిషియస్గా, మామూలు పద్ధతిగా జరుగుతలేదు. కనుక మనకు ఒక నీళ్లు తీసేస్తే చదువు తీసేసినట్టు, ఆరోగ్యం తీసేసినట్టు, అన్నం తీసేసినట్టు, స్థిర నివాసం తీసేసినట్టు, ఉన్న చోట ఉండకుండా చేసినట్టు, మిగతా బీభత్సాలకన్నిటికీ కూడా ఇది పెద్ద కారణం. భూమి లేనోడు కాదు, లేనోడి జతకు కొద్ది భూమి ఉన్నోడు కూడా అదే పరిస్థితి అన్నమాట. వచ్చిన నీళ్లు కూడా ఎట్లొస్తున్నాయంటే కాలువ పారుతుంటే కల్వకుర్తి లిఫ్టులో 2 కిలోమీటర్ల పైప్ లైన్ వేసుకొని కాలువంచిన ఒక మోటార్ పెట్టుకొని తీసుకుపోతున్నారు. ఫ్రీ కరెంటే లేకపోయి ఉంటే ఒక కల్లోలం బయటికి తెలిసి ఉండేది. లేదు మీరు ఆ కాలువ వెంట మోటార్లు పెట్టుకోవద్దని పీకేస్తామంటే కూడా ఒక కల్లోలం బయటికి తెలుస్తుంది. కనుక మహబూబ్ నగర్ జిల్లాలో కాలువల మీద పారుతున్న నీళ్లు కూడా రైతులు పైప్ లైన్లు వేసుకొని మోటార్లు పెట్టుకొని పారించుకుంటున్న నీళ్ళే. కొత్త బోర్లు ఒక్కొక్క మండలంలో చాలా పడ్డాయి. కొత్త బోర్లు నిన్న మొన్న బోర్లు వేసిండ్రు. రిక్కులు బయట జిల్లావి, డబ్బులు మహబూబ్నగర్ వాళ్ళవి, అప్పులు మహబూబ్నగర్ వాళ్ళవి. అంటే ఆ పాత ఇది కొనసాగుతున్నది. ఇక్కడ ఆవేదన ఏంటంటే 94లో, 93లో, 90లలో యూనివర్సిటీల అధ్యాపకులు వచ్చి పరిస్థితులను పరిశీలించేవాళ్ళు. ఇప్పుడు అది పోయింది. ప్రభుత్వ శాఖలలో లెక్కలు మనకు సరిగా వచ్చేవి, ఇప్పుడు అవి రావటం లేదు. కేసీఆర్ వచ్చిన తర్వాత సెస్లో లెక్కలు ఏం చేస్తున్నారని కనుక్కుంటే అక్కడ ఓ మిత్రుడు ఉన్నాడు. లెక్కలు మీకు సంతృప్తికరంగా ఉండేటట్టు రూపొందించడానికే మాకు ఈ ప్రాజెక్ట్ ఇచ్చిందని చెప్పిండు.
భరత్ భూషణ్ సార్, మీకు సాటిస్ఫాక్షన్గా లెక్కలు ఉంటాయి. రాఘవా నువ్వేం బెంగ పెట్టుకోకను, బెంగ కాదా బాబు, మీరు మమ్మల్ని ఇట్లా దెబ్బ కొడుతున్నారు అని నేను పోయి రేవతి గారిని కూడా కలిసిన. ఇట్లా అవుతుందట మేడం, ఏంటంటే అట్లా ఏముండదండి అన్నది ఆమె పాపం. ఆమె చాలా రిలయబుల్ సైంటిస్ట్గా మనం ఎన్నోసార్లు పిలిచినాం. అట్లా డిపార్ట్మెంట్స్ను నాశనం చేసి, లెక్కలు లేకుండా చేసి, సమాచారం లేకుండా చేసి, ఇవాళ సడన్గా మీరు ఏ మండలం ఏ జిల్లాలో ఉందంటే ఎవరు చెప్పలేడు. అంటే ఇటువంటి విచ్ఛిన్నం బీభత్సం చేసి పెట్టి మహబూబ్ నగర్ జిల్లాను తలా తోక లేకుండా చేసిండ్రు. అదే నల్లగొండ జిల్లాను మూడంటే మూడే జిల్లాలు చేసిండ్రు. ఈజీ, ఒక మండలాన్ని బయటికి కలపలే. రంగారెడ్డి వాళ్ళు చెప్పిండ్రట, మీరు ఎన్ని మండలాలను తెచ్చి మా జిల్లాలో కలపండి, కానీ మా జిల్లా మండలాలను వేరే జిల్లాకు తీసుకుపోకండి. నల్లగొండ వాళ్ళు చెప్పిండ్రట, మావి కపర్దార్, మా దాంట్లోనే తక్కువ జిల్లాలు కావాలి, మా దాంట్లోనే కావాలి. మహబూబ్నగర్ వాళ్ళు ఏమన్నా చెప్పండి రా నాయన, మాకు ఒక్కో పార్లమెంట్ కాన్స్టిట్యున్సీలో 2 జిల్లాలు చేయండి, 4 జిల్లాలు అవుతాయి, లేదు 2 పార్లమెంటు 2 చేయండి, మా జిల్లాను ఒక 120 ఏండ్లు 130 ఏండ్ల ఐక్యత ఉంది మహబూబ్నగర్ ప్రజల మధ్యన, దాన్ని కాపాడండి. మీరు ప్రజల్ని ఒక రిలేషనే లేకుండా ఎక్కడ జరిగినా మా మహబూబ్నగర్లో ఇట్లా అయిందని మాట్లాడుకుంటుంటే ఇప్పుడు గద్వాల్లో అయింది, నారాయణకి ఇట్లా మాట్లాడాల్సి వస్తుంది. సంబంధాలు అనుబంధాలు విచ్ఛిన్నం చేసి సమస్యలకు గురి చేసి ఇబ్బంది పెడుతున్నారు. ఈ ప్రయోగశాల ఇట్లా ఉండవలసిందేనా?